Telangana high court constable అభ్యర్థులకు శుభవార్త చెప్పింది. దాదాపు పదిహేను వేల ఆరు వందల నలభై మంది అభ్యర్థులు అయితే ఎగ్జామ్ రాసి ఆ ఎంపిక అయ్యారు. సో వీరికి సంబంధించి అయితే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అయితే ఆ డివిజన్ బెంచ్ అయితే తోసిపుచ్చింది. గతంలో అంటే పరీక్షలు జరిగినప్పుడు నాలుగు ప్రశ్నలు తప్పుగా వచ్చినట్లు ఆ నాలుగు ప్రశ్నలకు సంబంధించి మార్కులు కలపాలని చెప్పేసి అయితే గతంలో సింగిల్ బెంచ్ అయితే తీర్పునిచ్చింది. దీనిపై అయితే ఆ ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే డివిజన్ బెంచ్కి వెళ్ళారు. విచారించిన డివిజన్ బెంచ్ అయితే ఈ ప్రశ్నలపై ఒక ఎక్స్పర్ట్ అంటే ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ వేయాలని, దాన్ని పరిశీలించిన తర్వాత రెండు వారాల్లోగా ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి అయితే డివిజన్ బెంచ్ అయితే తీర్పునిచ్చింది. దీంతో అయితే అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరంలో అయితే ఈ పదిహేను వేల ఆరు వందల నలభైకి సంబంధించి అంటే ఇందులో ఏఆర్ ఉన్నాయి, టీఎస్ఎస్పీ ఉంది, అలాగే సివిల్ ఉంది, అలాగే ఫైర్కి సంబంధించి కానిస్టేబుల్, అలాగే IT constable, వీళ్ళందరికీ సంబంధించి అయితే రిక్రూట్మెంట్ జరిగింది. పదిహేను వేల ఆరు వందల నలభై నలభై పోస్టులకు సంబంధించి ఆ ఎగ్జామ్ ప్రిలిమినరీ జరిగింది, అలాగే ఆ మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది, అలాగే ఈవెంట్స్ జరిగాయి. సో వీరికి సంబంధించి అయితే పదిహేను వేల ఆరు వందల నలభై మందిని అయితే ఎంపిక చేశారు. సో వీరికి సంబంధించి ఈ ఇక్కడ ఎంపికైన తర్వాత కూడా అంటే ఎంపికైన అభ్యర్థులు నాలుగు ప్రశ్నలకు సంబంధించి అయితే హైకోర్టుకు వెళ్ళారు. దీని మీద విచారించిన సింగిల్ బెంచ్ అయితే ఆ నాలుగు ప్రశ్నలకు సంబంధించి మార్కులు కలపాలని చెప్పేసి తీర్పునిచ్చింది. దీనిపై ఎంపికైన అభ్యర్థులు డివిజన్ బెంచ్కి వెళ్ళడంతో అయితే ఆ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అయితే డివిజన్ బెంచ్ అయితే తోసిపిచ్చింది. దీంతో ఈ ప్రాసెస్ పూర్తి చేయాలని చెప్పేసి అయితే హైకోర్టు తీర్పునిచ్చింది. మరోవైపు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని చెప్పేసి కూడా కానిస్టేబుల్ అభ్యర్థులు ఎప్పటి నుంచో వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. గతంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కూడా వాళ్ళు ఆందోళన చేయడం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అప్పుడున్న కాంగ్రెస్ నేతలు కూడా మేము అధికారంలోకి రాగానే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కూడా దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఈలోగా హైకోర్టు అయితే పదిహేను వేల ఆరు వందల నలభై పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని చెప్పి తీర్పునిచ్చింది. సో ఈ నేపథ్యంలోనే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే తదుపరి కార్యక్రమాలు చేపట్టనుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.